ఇప్పటిదాకా మనం ప్రేమాట పెళ్లాటనే చూసాం, విన్నాం. కానీ ఇప్పుడు సరికొత్తగా హత్యాట కూడా మొదలుపెట్టింది ఓ మహానటి. నటనలో పీజీ చేశా అనే పాత్రలోకి దూరిపోయి తెగ నటించేసింది. కానీ పాపం పోలీసుల చేతికి చిక్కాకే తెలిసింది తను ఇంకా డిగ్రీ కూడా పాస్ కాలేదని. ఉత్తరప్రదేశ్ కొత్వాలి ప్రాంతంలోని బైసియా చైన్ లో ఉంటుంది గుడియాదేవి. ఈ గుడియాకు గుండెకాయ చాలా గట్టిది, దేనికి భయపడదు. భయమైన ఈ దేవిని చూసి భయపడిపోయి దాక్కోవాల్సిందే. తెగించి చేసే పనిలో వచ్చే కిక్కు ఇక దేనిలో రాదనుకునేది. పైకి అమాయకంగా ఉండేది, కానీ లోపల ఆలోచనలు తెలిస్తే వణుకు రావటం ఖాయం. అంత క్రూరంగా ఉంటాయి ఈ దెయ్యం లాంటి దేవి ఆలోచనలు. సరిగ్గా ఈమెకు తగ్గవాడే ఈమెకు జత కలిశాడు. ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరుతాయన్న టైప్ లో అచ్చంగా దేవి ఆలోచనలకు తగ్గవాడే భర్తగా వచ్చాడు. ఈ గుడియాకు చాలా కాలం క్రితమే రామ్ కరణ్ అనే వ్యక్తితో పెళ్లైంది. పెళ్లైన కొద్ది రోజులకే ఈ భార్యాభర్తలిద్దరికీ తమ గురించి తెలిసిపోయింది, ఇద్దరి ఆలోచనలు ఒకటే అని. దీంతో ఇక అప్పటి నుండి ఇద్దరు ఒకటై రెచ్చిపోయారు. తమకు కావలసిన దానికోసం ఏమైనా చేసేవారు, ఎంతకైనా దిగజారిపోయేవారు. బెదిరింపుల దగ్గర నుండి పోలీస్ స్టేషన్ కు వెళ్లేదాకా ఈ భార్యాభర్తలిద్దరూ అన్ని కవర్ చేసేశారు. అయినా ఇద్దరికి నో సాటిస్ఫాక్షన్, ఇంకా ఏదో కావాలి అని ఆశపడేవారు. ఆ ఆశలో ఒకటి అతి ముఖ్యమైనది డబ్బాశ కూడా. పిల్లా పీచు లేరు కానీ డబ్బంటే చచ్చేంత ఆశ ఇద్దరికి. అందుకే ఆస్తి కోసం కక్కుర్తి పడేవారు. ఈ రామ్ కి తనతో పాటు ముగ్గురు అన్నలున్నారు. అయినా ఆస్తిలో తనకే ఎక్కువ వాటా కావాలి అనేవాడు ఈ రామ్. ఆ మాటలకు భార్య గుడియా వత్తాసు పలికేది. కానీ రామ్ ఫ్యామిలీ అందరికీ సమాన వాటా ఇస్తామనేవారు. నలుగురు మాకు పుట్టిన వాళ్లే, అలాంటప్పుడు మిగిలిన ముగ్గురికి అన్యాయం చేయమనేవారు. అయితే తమకున్న ఇల్లు, భూమి, పొలాన్ని 5 భాగాలుగా చేసి నలుగురికి 4 వాటాలు ఇచ్చేసి మిగిలింది తాము ఉంచుకుంటామన్నారు పేరెంట్స్. అయితే ఆ మాటలు మిగిలిన ముగ్గురికి నచ్చాయి. కానీ ఈ రామ్ కు అతని భార్యకు అస్సలు నచ్చలేదు. ఆస్తంతా 4 వాటాలు వేసి మీరు తలా ఒక నెల తలా ఒక కొడుకు దగ్గర ఉండమన్నారు. కుదరదన్నారు పేరెంట్స్. తాము అనుకున్నట్లే ఆస్తిని 5 వాటాలేశారు. అయితే ఇక్కడ కూడా భార్యాభర్తలిద్దరూ దూరిపోయారు. పేరెంట్స్ సమాన వాటా వేసినా వారు సమానంగా పంచలేదంటూ వాళ్లతో పోట్లాటకు దిగారు. అన్నలు నచ్చ చెప్పినా వినలేదు. అసలు ఎవరి మాట వినకుండా ఫ్యామిలీ మొత్తం మీద రివర్స్ అయిపోయారు. అయినా మిగిలిన ఫ్యామిలీ మొత్తం స్ట్రాంగ్ గా ఉండి ఈ భార్యాభర్తల మాటలను పట్టించుకోలేదు. దీంతో ఈ భార్యాభర్తలిద్దరూ గూడు పుటాన్ని మొదలు పెట్టారు. రాత్రి కాగానే తమ గదిలోకి వెళ్లి కాపురం చేసుకోకుండా కాసులను ఎలా రాబట్టుకోవాలా అని చర్చించుకునేవారు. అందుకోసం రకరకాల ప్లాన్స్ ని ఆలోచించి ఫైనల్ గా ఓ ప్లాన్ కి ఫిక్స్ అయిపోయి దాన్ని వర్కౌట్ చేయాలని డిసైడ్ అయ్యారు. అలా చేస్తేనే ఆస్తంతా తమకు దక్కుతుందనుకున్నారు. వీళ్ల ప్లాన్ లో భాగంగానే ఓ హత్యాట మొదలు పెట్టారు. ఆ ఆటలో ప్రధాన నటి ఈ గుడియానే. 2023 జూన్ నెల స్టార్ట్ కాగానే తన పాత్రలోకి దూరిపోయింది గుడియా. ఆ ప్రాసెస్ లోనే ఎప్పటిలాగే భార్యాభర్తలిద్దరూ రాత్రి గదిలోకి వెళ్లి నిద్రపోయారు. ఇద్దరూ కలిసి గదిలోకి వెళ్లటం ఫ్యామిలీ మొత్తం చూసింది. అందరూ కలిసి తింటుండగానే ఫ్యామిలీతో ఆస్తి విషయంలో మళ్లీ గొడవ పడి మా పొట్టలు నిండిపోయాయని భోజనం మధ్యలోనే లేచి ఇద్దరు గదిలోకి వెళ్లిపోయారు. కానీ తెల్లవారేసరికి గుడియా ఒక్కతే గదిలో నుండి బయటకు వచ్చింది. ఆ రావటం కూడా మామూలుగా రాలేదు. ముఖం మీద ఉన్న బొట్టు చెరిపేసుకుని గుండెలు బాదుకుంటూ లబోదీబం అంటూ ఏడుస్తూ బయటకు వచ్చి తననే చూసి షాక్ అయిపోయిన తన అత్తామామ ముగ్గురు బావల దగ్గరికి వెళ్ళింది. మీరు అసలు మనుషులేనా అని వాళ్ళను తిట్టడం మొదలుపెట్టింది.
అసలు అక్కడ ఏం జరుగుతుందో, గుడియా అలా వింతగా ఎందుకు ప్రవర్తిస్తుందో వారికి అర్థం కాలేదు. అందరూ కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళలా గుడియా యాక్టింగ్ కి బిగుసుకుపోయారు. అయితే ఇంటి పై కప్పు తన ఏడుపు సంగీతంతో ఎగిరిపోయేలా అరుస్తూ గుడియా ఏడుస్తూ ఉండటంతో అందరూ షాక్ లో నుండి చలనంలోకి వచ్చారు. ఏం జరిగిందో చెప్పకుండా ఈ ఏడుపేంటన్నారు. దీంతో గుడియా యాక్టింగ్ లో జీవిస్తూ నా మొఖాన బొట్టు చెరిపేసి ఇప్పుడు ఏం తెలియనట్లు అమాయకంగా అడుగుతారా అంది. నిద్రలో నీకు తెలియకుండా నువ్వే చెరిపేసుకుని ఉంటావు, ఆ మాత్రం దానికి ఇంత సీన్ చెయ్యాలా అన్నారు. నా బొట్టు నేనెందుకు చెరుపుకుంటా, నాకు తెలియకుండా నా కళ్ళు కప్పి మీరే నా బొట్టు చెరిపేశారంది. ఈలోగా ఆమె అరుపులకు ఏడుపులకు చుట్టుపక్కల వారంతా వచ్చి చేరారు. వాళ్ళంతా రాగానే మహానటిలో నుండి మహాముదురు నటిలా మారిపోయింది. నా బొట్టు చెరిగిపోయింది, వీళ్ళంతా కలిసి చెరిపేశారంటూ తిట్టడం మొదలు పెట్టిందామె. అది విన్నవారు బొట్టు చెరిగిపోతే మళ్ళీ బొట్టు పెట్టుకోవచ్చు కదా, ఈ మాత్రం దానికి ఇంత అరిచి గోల చేయాలా అని వెళ్ళిపోబోయారు. అయితే అలా వెళ్తున్న వాడని ఆగండి అని గట్టిగా అరిచి చెప్పింది గుడియా. నేను మాట్లాడేది నా నుదుటిపై చెరిగిపోయిన బొట్టు గురించి కాదు, నా పక్కన లేని నా పతి గురించి. నా అత్త మామ నా ముగ్గురు బావలు కలిసి ఆస్తిలో మాకు వాటా ఇవ్వటం ఇష్టం లేక వాళ్ళంతా కలిసే నా పతి చీటి చింపేశారు, అందుకే నా బొట్టు చెరిగిపోయిందని వాళ్లకు చెప్పింది. ఆ మాటలకి ఆశ్చర్యపోయారంతా. నీ భర్తను మేం చంపటం ఏంటన్నారు ఫ్యామిలీ మొత్తం. మీరే చంపారంది గుడియా. రాత్రి మేం గదిలోకి వెళ్ళాక నాకు తెలియకుండా నా భర్తను ఎత్తుకెళ్లి చంపేశారంది. బయట వాళ్ళెవరూ మా గదిలోకి వచ్చి చంపే ఛాన్స్ లేదు. పైగా నా భర్తను చంపి నన్ను మోసం చేసి ఆస్తి 4 వాటాలు వేసుకోవాలని మీరంతా నా భర్తను చంపేశారంది. అక్కడితో ఆగలేదు, వెళ్లి అత్తమామలపై ముగ్గురు బావలపై కేసు పెట్టింది. నా భర్తని వీళ్ళంతా కలిసి చంపేసి శవాన్ని కూడా మాయం చేశారు, మీరే విచారించి నా భర్త మరణ రహస్యాన్ని తెలుసుకోవాలంది. దీంతో ఫ్యామిలీ మొత్తాన్ని కూర్చోబెట్టారు పోలీసులు. ఒక్కొక్కరిని ఒక్కొక్క స్టైల్లో విచారించారు. కానీ ఎవరికి వారు అసలు రామ్ని మేమేం హత్య చేయలేదన్నారు, మాకు ఏ పాపం తెలియదన్నారు. కానీ గుడియా మాత్రం వాళ్ళంతా అబద్ధం చెప్తున్నారని పోలీసుల దగ్గర తెగ నటించేసింది. ఆ పర్ఫార్మెన్స్ చూసి పోలీసులు కూడా మళ్లీ విచారణ మొదలు పెట్టారు. అయితే వాళ్ళెంత ఎంక్వైరీ చేసినా గుడియా చెప్పినట్లు రామ్ ని వాళ్ళు చంపారన్న ఒక్క సాక్ష్యం కూడా పోలీసులకు దొరకలేదు. పైగా రామ్ శవం కూడా వాళ్లకు దొరకలేదు. దీంతో ఓవర్ యాక్షన్ చేస్తున్న గుడియా మీదనే డౌట్ పడ్డారు. ఈ కటౌట్ ఏదో తేడాగా అనిపిస్తుంది, అసలు ఈమె చెప్పేదంతా నిజమేనా కాదా అని గుడియాని అనుమానించారు. పైగా ఆస్తి విషయంలో వారిద్దరూ ఫ్యామిలీతో గొడవ పడ్డారని తెలిసింది. ఇక అప్పటి నుండి గుడియా మీద సీక్రెట్ గా నిఘా పెట్టారు. అయితే ఈ విషయం గుడియాకు తెలియలేదు. పోలీసులు తను చెప్పిన పిట్టకథ వింటూ చావని తన భర్త శవం కోసం వెతుకుతూ ఆ ప్రాసెస్ లో ఫ్యామిలీ మొత్తాన్ని అరెస్ట్ చేస్తారనుకుంది. అలా ఫ్యామిలీ మొత్తం జైల్లోకి పోయాక ఆస్తంతా తన పేరు మీదకు మార్చుకోవాలి అనుకుంది. అలా ఆస్తంతా తన సొంతం అయ్యాక మళ్లీ భర్తను సీన్లోకి తెద్దామనుకుంది. ఇదంతా ముందుగానే ఈ భార్యాభర్తలు ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లాన్ లో భాగంగానే రామ్ రాత్రికి రాత్రే గుజరాత్ పారిపోయాడు. తెల్లవారేసరికి ఆస్తి గొడవ కారణంగా తన ఫ్యామిలీ మొత్తం కలిసి తన భర్తను చంపినట్లుగా ఈ భార్యాభర్తలిద్దరూ కూడబలుక్కొని బట్టి పట్టిన స్క్రిప్ట్ ని అందరికీ చెప్పింది. నా భర్తను నా ఫ్యామిలీ మొత్తం కలిసి చంపి శవాన్ని కూడా మాయం చేశారని ఊరందరితో పాటు పోలీసులకు కూడా చెప్పింది. పోలీసులు కూడా తను చెప్పిందంతా నమ్మేశారు అని భ్రమపడింది. ఇక కథ క్లైమాక్స్ కి వచ్చిందని, ఫ్యామిలీ మొత్తం పర్మనెంట్ గా జైలు పాలు కాగానే ఆస్తి దక్కించుకోవటమే మిగిలిందని, ఆ సమయం ఎప్పుడు వస్తుందా అని ఆశగా ఎదురు చూసింది. అయితే ఆ ఆశ అత్యాశలో పడి తన ఆలోచన మర్చిపోయింది.
ఆస్తి దక్కుతుందన్న ఆనందంలో గుడియా మైండ్ మొద్దుబారిపోయింది. పైగా పోలీసులు కూడా తనని నమ్మేశారని భ్రమపడి గుజరాత్ లో ఉన్న భర్తకు టచ్ లోకి వెళ్లటం స్టార్ట్ చేసింది. మన ప్లాన్ బాగా వర్కౌట్ అయింది, ఆల్మోస్ట్ మన ప్లాన్ సక్సెస్ నే. ఇవాళ రేపు మీ అమ్మా నాన్నలకి మీ అన్నలకి శిక్ష పడుతుంది. టైం చూసుకొని నేను ఆస్తంతా నా పేరు మీదకు మార్చుకున్నాక నువ్వు వద్దువు కాని అంది. వచ్చిన తర్వాత ఆస్తంతా అమ్మేసి ఎక్కడికైనా దూరంగా పారిపోయి లగ్జరీ లైఫ్ బ్రతుకుదామంది. ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నా అన్నాడు రామ్. అయితే అప్పటికే గుడియా మీద మారు వేషాల్లో నిఘా పెట్టిన పోలీసులు ఆమె ఏ టైంకి ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఎవరితో ఫోన్ లో మాట్లాడుతుంది మొత్తం గమనిస్తున్నారు. ఆ క్రమంలోనే గుడియా అప్పుడప్పుడు సైలెంట్ గా బయటకు వచ్చి సీక్రెట్ గా ఫోన్ లో ఎవరితోనో మాట్లాడటం గమనించారు. దీంతో ఆమె ఎవరితో మాట్లాడుతుందా అని ఆమె కాల్ వివరాలన్నీ బయటకు తీయగా గుడియా గుజరాత్ లో ఉండే ఓ వ్యక్తితో మాట్లాడుతుందని తేలింది. ఆ వ్యక్తి ఎవరా అని ఆరా తీయగా అతను ఆమె చనిపోయాడని చెప్పిన ఆమె భర్త రామ్నే అని తెలిసి షాక్ అయిపోయారు పోలీసులు. అప్పటికే ఈ కేసు 6 నెలలు సాగింది. 6 నెలలకి భార్యే అసలు సూత్రధారి అని తెలిసి షాక్ అయిపోయారు పోలీసులు. తన భర్తను తనే గుజరాత్ పంపి చనిపోయినట్లుగా నాటకం ఆడుతూ తన ఫ్యామిలీ మొత్తాన్ని ఇరికించాలనే ప్లాన్ చేసినట్లుగా పోలీసులకు అర్థమైంది. దీంతో ఇటు గుడియాను అటు భర్త రామ్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. చనిపోయాడనుకున్న వ్యక్తి సజీవంగా వచ్చేసరికి అందరూ షాక్ అయిపోయారు. ఇద్దరిని పట్టుకొని జాయింట్ గా విచారించగా తమ ప్లాన్ మొత్తం కక్కేశారిద్దరు. ఆస్తి మొత్తాన్ని తమ సొంతం చేసుకోవాలనే మేమిద్దరం ఈ నాటకానికి తెరతీశామన్నారు. అందుకే రామ్ ని ఫ్యామిలీ మొత్తం ఆస్తి గొడవల కారణంగా చంపేసినట్లుగా నమ్మించి వాళ్లను జైలు పాలు చేసి ఆస్తి దక్కించుకోవాలని ఇలా చేశానంది గుడియా. ఆస్తి కోసం భర్త బ్రతికుండగానే చనిపోయినట్లుగా నాటకమాడిన గుడియా కన్నింగ్ తెలివితేటలు చూసి షాక్ అయిపోయారు పోలీసులు కూడా. నేరం ఒప్పుకోవడంతో ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.